అందరికీ నమస్తే అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేనైతే కుకింగ్ ఛానల్లో ఎగ్ దోశ వేస్తున్నాను. నేనైతే ఈరోజు ఎగ్స్ ఫోర్ ఎగ్స్ తీసుకున్నాము. దీనికోసం అయితే ఒక బౌల్లో వచ్చేసి ఉప్పు, కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ధనియాల పౌడర్ అంటే మసాలా పౌడరు, ఆయిల్ వేసేసాను అనమాట. ఇది టూ ఎగ్స్ సరిపడా మసాలా వేసేసాను ఇందులోన. ఇక్కడ వచ్చేసి దోశ పిండి, మార్నింగ్ దోశ చేసామన్నమాట. ఇప్పుడు నైట్ ఎగ్ దోశ వేస్తున్నాను. మార్నింగ్ దోశకు ఆలు కర్రీ చేసాము, ఇప్పుడు ఇది చేస్తున్నాం, ఎగ్ దోశ వేస్తున్నాము. ఇది మరి టూ ఎగ్స్ కోసం సపరేట్గా ఇలా మసాలా రెడీగా కలిపి పెట్టేసుకున్నాను అనమాట. చేతులకంతా ఎగ్ అంటే ఉంటుంది కాబట్టి అప్పుడు ఏవి పడతాయో డబ్బాలన్నీ ముట్టుకోకుండా ముందే ఇందులో నీట్గా వేసి పెట్టేశాను అనమాట. సరే, ఇందాక చెప్పాను కదా, పసుపు, కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా ధనియాల పౌడరు, ఉప్పు అన్నీ వేసి పెట్టాను చూడండి. అంతే. ఇది మళ్ళీ నెక్స్ట్ టూ ఎగ్స్ కోసం అనమాట. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు కొట్టే ఒక లైక్ మాకు చాలా ఉపయోగపడుతుంది, ఇంకొకరికి రీచ్ అవుతుంది అనమాట. మీరు లైక్ చేస్తే కామెంట్ పెట్టండి, అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే మనం తినే తిండి ఎందుకు తింటున్నాము, ఏం చేస్తున్నాము, తింటే దీనివల్ల మనకు బెనిఫిట్ ఏమిటి అనే విషయాలు కూడా తెలుసుకుంటూ చెప్తూ నేనైతే కుకింగ్ చేస్తూ ఉంటాను అనమాట. అలాంటి మంచి విషయాలు కూడా తెలుసుకొని మనము తింటే మన ఒంటికి కూడా పడుతుంది. మనం చేసిన వంట తింటే మనకు కలిగే హెల్త్ బెనిఫిట్స్ ఏమిటి, దీనివల్ల మనకు ఏం మంచి జరుగుతుంది అనే విషయాలు కూడా చెప్తూ ఉంటాను నేనైతే. మన ఛానల్ ఫాలో అవ్వండి. రామా రామ్మ కలుపుదామా. మా అమ్మాయి దోశ వేస్తుంది ఇప్పుడు.
తీయకు.
దాన్ని మంచిగా కలిపేసేయమంతా.
ఇలా మంచిగా ఎగ్స్ని బాగా బీట్ చేసి కలిపేసుకోవాలి. అన్ని మసాలాలు పట్టే మాదిరి. పచ్చి పచ్చిగా దోశ మీద వేసుకొని తినకూడదు. ఇలా మంచిగా ఇక్కడే కలుపుకొని వేసుకోవాలి. వేస్తున్నా నేనైతే ఇలాగే వేస్తున్నా, ఎవరు నచ్చినట్టు వాళ్ళు వేసుకోవచ్చు. నేను చేసే పద్ధతి చూపిస్తున్నా. లైట్గా వెడల్పేసేయమంత మా అమ్మాయి వేస్తుంది. తను ఈరోజే ఫస్ట్ టైం వేస్తుంది అనమాట. చుట్టూ వేసేయి ఎంత దాన్ని వెడల్పుగానే వేసేయి. ఎగ్ మసాలా దోశ మొత్తం ఆయిల్ అంతా కలిపేసాము. చుట్టూ అప్లై చేసేదాన్ని ఎగ్ని. ఇంకాస్త ఏమో రెండు రెండు చెంచాలు వేసేసాను పిండిని ఫుల్గా. ఓకే చాలా. ఇంకా వెడల్పు అనేసేదాన్ని. మంటను కాస్త చిన్నగా పెట్టి మంచిగా కాలనివ్వాలి. అది కలిపేసేమా. అంచులో వెంబడి ఆయిల్ వేస్తున్నా. ఎగ్లో ఆయిల్ వేసేసాను, పిండిలో కూడా ఆయిల్ వేసేసాము. అంచులు వెంట ఆయిల్ వేసేస్తే మంచిగా కాలుతుంది. పచ్చి పచ్చిగా తినకూడదు, మం బాగా కాల్చుకొని తినాలి ఆమ్లెట్ ఎప్పుడే కానీ. దోశ పైన ఉండేది అది కొంచెం కాలాక ఆమ్లెట్ వేయమా దాని మీద. ఇలా అయ్యో ఆమ్లెట్ వేసేది ఎగ్ వేసేది కట్ అయింది. ఎగ్ వేసాక కూడా ఇలా తిప్పేసి మళ్ళీ ఇంకొక సైడ్ కూడా కాలనివ్వాలి.
అయిపోయింది, egg omelette ready. Tasty tasty egg omelette ready.